గత నెల ఇరవై ఆరున జరిగిన పాస్టర్ ప్రవీణ్ మృతిపై ఎవరూ ఎలాంటి ఆధారాలు లేవు ఇవ్వలేదని అన్నారు. శనివారం ఆయన విలేకరులతో మాట్లాడుతూ ఈ విషయాల్ని వెల్లడించారు. ప్రవీణ్ మృతిపై ఆయన కుటుంబ సభ్యులు అనుమానం వ్యక్తం చేయలేదని ఐజీ తెలిపారు. సోషల్ మీడియాలో వచ్చినవన్నీ నిరాధార ఆరోపణలేని ఐజీ స్పష్టం చేశారు. సో క్రైస్తవ సోదరులంతా తెలుసుకోవాల్సింది ఏంటంటే, మిమ్మల్ని రెచ్చగొట్టడానికే మా దగ్గర మేము అది చూసినాం, ఇది చూసినాం, కత్తిపోట్లున్నాయి, అట్లెట్లా పడతాడు ఇట్లెట్లా పడతాడు అని నోటికొచ్చినట్టు మాట్లాడి వాళ్ళని వాళ్ళు హైప్ చేసుకోవాలని చూసారే తప్ప ఆయనకు సంబంధించి అసలు అనుమానమే లేదు అనేది కుటుంబ సభ్యులతో సహా ఎవరైతే సోషల్ మీడియాలో నోటికొచ్చినట్టు వాగారో వాళ్ళు కూడా ఆరోపణలు లేవు అని స్పష్టంగా చెప్పేసిండ్రు. హైదరాబాద్, కోదాడ, ఏలూరులో మద్యం దుకాణాలకు వెళ్లారని, దారిలో ఆయనకు మూడు సార్లు చిన్న చిన్న ప్రమాదాలు జరిగాయని ప్రకటించారు. సాక్షుల విచారణ, సాంకేతిక ఆధారాలు, పోస్టుమార్టం రిపోర్ట్ తర్వాత ప్రమాదంలో చనిపోయినట్లు తేల్చామన్నారు.